పచ్చి పాపంగా ఇంత దుర్మార్గంగా మీరు చేయటం అనేది ధర్మం అనేది ఉంటుంది రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండో ధర్మం అనేది ఉంటుంది పైన భగవంతుడు ఉంటాడు మీరు ఇటువంటి తప్పుడు వార్తలు ఇవాళ మళ్ళీ ఒకసారి మీకు అందరికీ చెప్తున్నాను ఎవరైతే మీరు ఈ తప్పుడు వార్త రాశారు వీళ్ళకి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజుగారింటి దగ్గర ఎంతమంది పోలీసులు ఉంటున్నారు రాజుగారి ఆశ్రమం దగ్గర మంతెన్ రాజుగారి ఆశ్రమం దగ్గర ఎంతమంది పోలీసులు ఉంటున్నారు మూడు షిఫ్టుల్లో అలాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటి ఖాళీ స్థలంలో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి వెనకాల ఎంతమంది పోలీసులు ఉంటున్నారు భవానీ ఐలాండ్లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇంటి పక్క దాంట్లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు అలాగే మీ మధునాగూడ ఫామ్ హౌస్ లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు జూబ్లీ హిల్స్లో మీ రాజ్మహల్ లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు తీయండి బయటికి మీ నాన్నగారు చుట్టూ ఎంతమంది ఉంటున్నారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీసులు కాకుండా ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీసులు కాకుండా నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ ఎంతమంది ఉంటున్నారు ఈయన రాస్తాడు రామోజూరావు గారు అబ్బాయి మాజీ అయిపోయిన తర్వాత కూడా సెక్యూరిటీ అంటాను చంద్రబాబు నాయుడు గారు మాజీ ఎన్నిసార్లు మాజీ అయ్యాడు ఎప్పుడో నా చిన్నప్పుడు ఎప్పుడో నక్సలైట్లు దాడి చేసి ఇప్పుడు దాకా రెండు మూడు వందల మంది ఎన్హెచ్జి కమాండోలు అంట ఎందుకు మరి అడిగావు ఎప్పుడన్నా రాచావా ఎంత డబ్బు ఖర్చు అవుతుంది స్టేట్ పోలీసులు ఎంతమంది ఉంటున్నారు ఎంత ఖర్చు అవుతుంది చంద్రబాబు నాయుడు గారు మాజీగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా సెక్యూరిటీ లేకుండా ఉన్నాడా ఎంతమంది నేషనల్ సెక్యూరిటీ గార్డులు ఎంతమంది ఉంటున్నారు హైకోర్టు కేసు మరీ తెచ్చుకున్నారు కదా మళ్ళీ చిత్తూరులో దాడి జరిగాక మళ్ళీ సుప్రీంకోర్టు కేసు తెచ్చుకున్నారు కదా టోటల్గా ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీసులు కాకుండా ఇవాళ నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ కానీ అందరూ కలిసి అసలు మొత్తం మీ ఆస్తుల దగ్గర కానీ అన్ని చోట్ల ఎంతమంది ఉన్నారు మీకు కానీ మీ అమ్మగారికి కానీ మీ మీ శ్రీమతి గారికి కానీ మీ అబ్బాయి గారికి కానీ మొత్తం అన్ని చోట్ల కలిపి ఎంతమంది ఉంటున్నారు లెక్క చెప్పండి రామోజీ గారు అబ్బాయి గారు లెక్క చెప్పాలి కదా పార్టీ లోకేష్ గారు పార్టీ ఆఫీసులు కట్టినటువంటి ప్రతి పైసా పార్టీ అకౌంట్ లోంచి ఖర్చు పెట్టే డబ్బులే మీకు లాగా ఎల్ఎన్టీ ఓడో ఆడో ఈడో కట్టడెవడో అమరావతిలో రాజధాని కట్టే కాంట్రాక్టర్ అమరావతిలో వర్కులు చేసే కాంట్రాక్టర్లు మంగళగిరిలో ఆఫీస్ కట్టినట్టుగా హైదరాబాద్ లో ఐటెక్ సిటీ కాంట్రాక్ట్ కట్టినటువంటి ఎల్ఎన్టీ హైదరాబాద్ లో మీ ఆఫీస్ కట్టినట్టుగా కాది పార్టీ ఆఫీసు మేమే కట్టుకుంటున్నాం మొత్తం నువ్వు రాసినట్టుగా కాదు మొత్తం ప్రతి పైసా పార్టీ డబ్బులే మా పార్టీ అకౌంట్ లోంచి ఇచ్చే ఖర్చు పెట్టేటువంటి డబ్బులే కాబట్టి నువ్వేమీ బాధపడద్దు ఈసపడద్దు నువ్వు ఈ బిల్డింగ్ లేచావు మరి ఈ బిల్డింగ్లు కూడా చూపిస్తే బాగుండేది కదా మీ ట్విట్టర్లో మా పార్టీ ఆఫీస్ బిల్డింగ్ లేసావు ఈ బిల్డింగ్లు కూడా వేయండి ఈ బిల్డింగ్లు కూడా వేయండి చక్కగా అన్ని బిల్డింగ్లు మొత్తం మీరు పది జిల్లాల్లో కట్టుకున్నటువంటి అన్ని బిల్డింగ్ల ఫోటోలు మొత్తం ట్విట్టర్లో పెట్టండి ఈ పూరిపాకల్ని రేకుల చెట్టుని కూడా ట్విట్టర్లో పెట్టి అప్పుడు మీరు నిజంగా రెడ్ బుక్కి రెడ్ బుక్ రాయటానికి వేగా మేము ఒప్పుకు తీరుతాం దమ్మున్నాడు రా అసలు పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులతో పాటుగా ఆళ్ళ ఆఫీసులు కూడా పెట్టాడు ఎంత పూరిపాకలో రేకుల చెట్టులో కూడా వాళ్ళు ఎంత సొంత డబ్బులు పెట్టి అలా రెక్కలు ముక్కలు చేసి సంపాదించిన డబ్బులతో కొనుక్కున్న స్థలాలు డాక్యుమెంట్లు ఈ పది పది జిల్లాల్లో కట్టారు కదా అటు డాక్యుమెంట్లు కొన్నారు కదా మీరు స్థలాలు కొని కట్టారు కదా మీరు ఆ డాక్యుమెంట్లు కూడా పెట్టాలి కదా అప్పుడు కదా రెడ్ బుక్ రాసే అర్హత ఉంటుంది కాబట్టి అయ్యా ఒక్కసారి ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు కూడా ఎగనైనా ధర్మంగా ప్రవర్తించమని చెప్పని డిమాండ్ చేస్తాను సార్ మీద ఒక్కటే అంటున్నాను మీడియా వ్యక్తుల్ని అందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే మీ పార్టీ నుంచి రెండు లీగల్ టీంలు వస్తాయి పదండు ఆఫీసులు అన్ని ఫైల్స్ వేసు కూర్చున్నాం మీ పద ఆఫీసుల ఫైల్స్ మీ పద ఆఫీసుల ఫైల్స్ మా ఆఫీసుల ఫైల్స్ అన్ని వేసు కూర్చున్నా ఎందుకు ఇవన్నీ ఏకపక్షంగా ఎందుకు మాట్లాడతాం మొత్తం మీడియా సమక్షంలో మా లీగల్ టీం వస్తుంది మేము లీగల్ టీం రండి సెక్రటేరేట్ లో కూర్చుని మొత్తం ఎవడు ఫైల్స్ ఏంటో ఎవడ బతుకంటే తోతంగా తీయండి ఇంకోటిం కదా మీ రాజమహల్ మీ రాజమహల్ హైదరాబాద్ లో మీ జూబ్లీ లో రాజమహల్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో టైల్స్ దగ్గర నుంచి ప్రహరీ గోడ దగ్గర నుంచి ఇంట్లో టైల్స్ దగ్గర నుంచి ఇంట్లో సామాను బాత్రూముల దగ్గర నుంచి ప్రతిదీ పదన్ ఆడిట్ చేద్దాం జగన్ గారి ఇల్లు కానీ ఎవరిది రాజ్మహల్ ఎవరిది ప్యాలెస్ ఆ ఎవరిది డబ్బు ఉన్నాడు తెలిసిపోతే పదన్ మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇక్కడే ఉన్నారు కదా రెండు వేల పంతొమ్మిదికి ముందు నుంచి మీరు అందరూ కూడా ఇక్కడే పనిచేస్తున్నారు కదా మీడియా వ్యక్తులందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పార్టీ తరఫున తమ్మినేని సీతారాం గారు స్పీకర్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి మర్యాదగా కూర్చోబెట్టాడ కుర్చీలో తెలుగుదేశం పార్టీ నుంచి ఎవడన్నా ఒక్కడన్నా మరి సాంప్రదాయబద్ధంగా స్పీకర్ ని తీసుకొచ్చి కూర్చోబెట్టారా వాళ్ళు ఎక్కడికి పారిపోయారు తమ్మినేని సీతారాం గారిని మీరున్నారు కదా మీరందరూ తమ్మినేని సీతారాం గారిని చంద్రబాబు నాయుడు గాని ఏ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినా ఒక్కడన్నా ఆయన చేపట్టుకుని సాంప్రదాయబద్ధంగా మర్యాదగా హుందాగా తీసుకొచ్చి ఆయన స్కేర్లో కూర్చోబెట్టేదాకా ఉన్నారా వాకౌట్ చేశారా